సరే, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. సో అదేంటంటే గాన మనము మన ఇంట్లోనే మన చేతులారా ఇలాగా పాలిషింగ్ కానీ రోలింగ్ కానీ అలాగే చీరలకు మరకలు కూడా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనం కొనుక్కున్న ప్రతి చీర కూడా రోలింగ్ చేయించుకోమంటున్నారు. అలాగే డ్రై క్లీనింగ్ అయితేనేమి, గంజి అయితేనేమి, ఇలాగా ప్రతి ఒక్కదానికి ఒక్కొక్కసారి అనిపిస్తుంది గంజి చీర మనం ఆరు వందలు పెట్టి కొనుక్కుంటాము, కానీ దాని మెయింటెనెన్స్ సంవత్సరానికి లెక్కచారం వేసుకుంటే చీరను మించి రేట్ వచ్చింది ఉంటుంది. కాబట్టి ఏదైనా కూడా మన ఇంట్లోనే మనం పెట్టుకున్నామనుకో మనీ సేవింగు, అలాగే మన చీరలు మనం ఎలా పెట్టుకోవాలి, ఒక్కొక్కటి ఏంటంటే కలర్ వదిలేటివి ఉంటాయి.
కదా.
అలాంటప్పుడు మనము మన జాగ్రత్తలలో మనము చీరలను కట్టుకొని ఎలా గంజి పెట్టాలి అనేది కూడా టూ ఇయర్స్ బ్యాక్ ఒక వీడియో చేశాను, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అయితే దాంట్లో చాలా మందికి డౌట్స్, మేడం పాలిషింగ్ చూపియండి, రోలింగ్ చూపియండి. బయట ఏంటంటే ఒక్కొక్క చీర ఇస్తుంటే గాన ఒక్కొక్క చీర ఖరీదు వచ్చేసి పాలిషింగ్కి ఇస్తే నూట యాభై రూపాయల కానుంచి రెండు వందల రూపాయల వరకు ఉన్నాయి. ఇంకా మించి ఎక్కువ కూడా అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది కష్టమైన పనే, కానీ మన ఇంట్లో మనము ఎక్కువగా ఉండవు కదా, జస్ట్ కొన్ని ఉంటాయి కాబట్టి మనం చేసుకోవచ్చు.
అయితే
పాలిషింగ్ కూడా బయట చేసినట్లుగా మనం ఇంట్లో చేసుకుంటే కూడా అలానే వస్తాయండి. అలా చూపిస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే గాన కొన్ని పట్టు చీరలు మనము వాష్ చేయలేము. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క పట్టు చీర వచ్చేసి ఇరవై వేలు ముప్పై వేలు ప్యూర్ కంచి తీసుకుంటున్నాము కాబట్టి అలాంటి పట్టు చీరల్ని కూడా మనం ఎలా క్లీన్ చేసుకోవాలి. చాలా మందికి డౌట్స్ అండి. ప్రతి చీర కొంతమందికి ఉతకంది కట్టుకోలేరు. నేను కూడా అలాంటి దాన్ని. ప్రతి ఎంత కాస్ట్లీ చీర అయినా ఉతకాలి, కట్టాలి. ఇలాంటి ఫోబియా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కంపల్సరిగా కుంకుడుకాయలు కానీ అలాగే షాంపూ కానీ ప్రతి వాటిలో నీట్గా పిండేసి ఆరేసుకుంటాను. అలాగే గంజి పెట్టుకుంటాను అనమాట ఎక్కువ శాతం. ఇంకా మామూలుగా డైలీ వేర్ గంజి శారీస్ అయితే ఒక్కొక్కసారి మాకు దోబి వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు. ఇలాంటి కాస్ట్లీ శారీస్ ఎక్కువ శాతం నేను ఇంట్లోనే పెట్టుకుంటానండి. కాబట్టి ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసము, పెళ్ళిళ్ళ సీజను, అలాగే వర్షాలు పడుతున్నాయి. మనం బయటికి వెళ్ళినప్పుడు మనము డ్రై క్లీనింగ్ ఇవ్వడానికని వెళ్తాం కదా, వాళ్ళు ఏమంటారు, ఈరోజు మోడంగా ఉందక్క, వర్షం పడిందక్క ఇలాగ అంటూ ఉంటారు. వాళ్ళకేంటంటే కంపల్సరీగా ఎండ ఉండాలి. కానీ మనకు ఎండతో పని లేకుండా కూడా పాలిషింగ్ చేసుకోవచ్చు. చాలా మంచి టిప్స్ చూపించబోతున్నాను. చివరి వరకు వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సో కొన్ని చీరలకైతే మాత్రము ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత కొన్నింటికి ఇలాగ రోలింగ్ చేసేసుకున్నాను. సో అయితే ఇవి ఎలా వచ్చాయి ఏంటి అనేది నేను తర్వాత చూపిస్తాను. ఐరన్ కూడా ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. కాబట్టి ఈ చీరలకి నేను ఎలా రోలింగ్ పాలిషింగ్ చేశాను అనేది వీడియో చూసేసి వద్దామండి, రండి మరి.
ఫస్ట్ అయితే నేను ఆరు చీరలకి గంజి పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో నాలుగు లీటర్ల నీళ్ళని తీసుకొని ఈ విధంగా ఒక బౌల్లో వేసేసి ఇలాగ స్టవ్ మీద పెట్టాను. మనకు మరగటానికి కొంచెం టైం పడుతుంది కదా, అంత లోపల ఈ విధంగా నేను సగ్గు బియ్యం గంజి పౌడర్ని తెప్పించుకున్నాను. అలాగే కార్న్ఫ్లోర్ పౌడర్ని తెప్పించుకున్నాను. మనము చీరకి ఒక స్పూను చొప్పున మూడు స్పూన్ల గంజి పౌడరు, అలాగే మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్ వేసేసి ఇలాగా మనము నీళ్లు పోస్తూ ఎక్కడ ఉండలు లేకుండా లూజ్గా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా మనము లూజ్గా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత అక్కడ నీళ్లు బాగా మరుగుతూ ఉన్నాయి. అంటే జస్ట్ బుడగలు బుడగలుగా వస్తూ ఉన్నప్పుడు మనకేంటంటే గాన మనం పోసేటప్పుడు కంపల్సరీగా ఒక్కసారి అలాగా కలియబెట్టి మళ్ళీ ఈ విధంగా పోస్తూ ఇలాగా కలుపుకోవాలన్నమాట. మనకు ఈ గంజి మెయిన్గా బాగా తయారు చేసుకున్నామనుకో ఎక్కడ ఫాల్ట్ అనేది జరగదు, చీరలు కూడా చాలా బాగా పట్టుకుంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇలాగ పోసేసిన తర్వాత కలియబెడుతూ ఉండాలి. మనకు ఇది మనకు గంజి రెడీ అయిందా లేదా అని తెలుసుకోవాలి అంటే పాకం చూసినట్టుగానే గంజిని కూడా ఇలాగ పట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా పాకంలాగా అలాగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. సో నెక్స్ట్ మనం వేరే ప్రాసెస్ చేసుకోవాలి కాబట్టి ఇది పొంగిపోకూడదు అనే ఉద్దేశంతో మీడియం ఫ్లేమ్ పెట్టేసి వాటి మీద నేను కలియబెట్టినటువంటి చలాకి పెట్టేశాను. ఇంకా అది ఏమీ పొంగిపోదండి, సో మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. ఇంకా అంత లోపల మనకి ఎంత లేదన్నా కూడా పది నిమిషాలు టైం పడుతుంది కాబట్టి నేను టేబుల్ మీద ఒక మందం బొంత వేసేసాను, ఒక తెల్లది బెడ్షీట్ కూడా వేసేసాను అనమాట.
ఇంకా ఆ తర్వాత మనం పాలిషింగ్ చేసుకోవటానికి నేను ఈ విధంగా పీవీసీ పైపులను తెప్పించుకున్నాను. మనకు చేతికి అనుకూలంగా ఉండటానికి వన్ ఇంచా వన్ అండ్ హాఫ్ ఇంచా తెలుసుకొని మనం తెప్పించుకుంటే సరిపోతుంది. అలాగే మనకు పైపులు ఏంటంటే గాన మనకు సైడుకు పట్టుకొని మనకు వీలుగా ఉండేటట్టు కట్ చేయించుకోవాలన్నమాట. చీర పొడవును కొలుచుకోవాలి, సైడుకు చేతులు పట్టుకునేటట్టు మనం చుడతాం కదా, కాబట్టి ఆ సైజుని పట్టించి కట్ చేయించుకొచ్చుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం పాలిషింగ్ అని చెప్పాను కాబట్టి కొత్తగా ఇలాంటి స్పాంజి తెచ్చుకున్నాను. ఇంకా ఆ తర్వాత అంతా రెడీ అయిన తర్వాత దారం కట్టాలి కదా, సో దారం తీసుకున్నాను. మనము గంజి పెట్టేటప్పుడు పైన కంపల్సరిగా ఒక తెల్లటి క్లాత్తో తుడిచామనుకో బయటికన్నా రోలింగ్ మన ఇంట్లోనే మనం బాగా చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు చూడండి గంజి తయారైంది కదా, ఇలాగ తీగ పాకంలాగా రావాలన్నమాట. ఇంకా ఆ తర్వాత అక్కడ ఉడుకు చూడండి, ఆ ఉడుకును చూసి కూడా మీకు గంజి రెడీ అయిందని తెలుస్తుంది కదా. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ఒక బౌల్ని తీసేసుకొని ఈ విధంగా ఒక జాలి గంటను పెట్టేసుకొని వాటి మీద ఒక తెల్లటి క్లాత్ తీసుకోవాలండి. మనము ఎప్పుడైనా కూడా వడగట్టడానికి తెల్లటి క్లాత్ తీసుకుంటేనే మేలన్నమాట. వేరే రంగు ఉన్నటువంటి క్లాత్లను తీసుకున్నామనుకో వాటి రంగు గంజిలో పోవడము ఇలాగ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా తెల్లటి క్లాత్ తీసేసుకొని ఈ విధంగా వడగట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత కొంతమంది ఏంటంటే చల్లగా అయిన తర్వాత వడగట్టుకుందాంలే అని అనుకుంటూ ఉంటారు. చల్లగా అయిన తర్వాత వడగడితే పక్కులు అనేది ఎక్కువగా వస్తాయి, వేస్టేజ్ అనేది ఎక్కువగా పోతూ ఉంటుందన్నమాట. చూడండి ఎక్కడైనా కూడా ఉండలు కట్టుకున్నాయా, కట్టుకోలేదు కదా. ఈ విధంగా గంజి రెడీ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే గంజి చల్లారడానికి కొంచెం టైం పడుతుంది కదా, అంత లోపల మనము గంజి ఏ ఏ శారీస్కి పెట్టుకోవాలి అనేది తీసి పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి,
ఈ శారీ వచ్చేసి ప్యూర్ ఉప్పాడ అండి.
ఇది మనకు కాస్ట్లీ శారీ అన్నమాట. వీటిలో మనకు నాలుగు వేలల్లో ఉన్నాయి, ఎనిమిది వేలల్లో ఉన్నాయి అన్నమాట. ఇది ఎయిట్ థౌజండ్ పడిందండి. వీటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా మందికి ఇష్టం కదండి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అంటే చాలా అంటే చాలా మందికి ఇష్టము. ఎంతమందికి ఇష్టం అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఈ కాంబినేషన్తో కొంటాం కానీ ఎప్పుడు చేసినా కూడా మనం వాష్ చేసుకున్నా కంపల్సరిగా రంగు పట్టుకోవటము ఇలాగా జరుగుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు నేను లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ కూడా పట్టు శారీస్ ఎలా ఉతుక్కోవాలి, రంగు పట్టుకోకుండా ఎలా ఉతుక్కోవాలి అనేది ఒక వీడియో చేశానన్నమాట. తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఈ శారీ అయితే ఇలాగ పళ్ళు ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా మా వదిన వాళ్ళు ఎప్పుడైనా కూడా అందరివి శారీస్ నీట్గా పెడతానని చెప్పేసి మా ఇంటి దగ్గరే పెట్టేసి వెళ్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఇంకొక ఉప్పాడ శారీ అండి. ఈ శారీస్ ఏంటంటే లైట్ వెయిట్గా ఉంటాయి, మనం కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటాయి. కుచ్చళ్ళు కూడా ఎలా వేసుకోవాలంటే అలా వేసుకోవచ్చు. సో నాకైతే ఈ కలర్ చాలా ఇష్టం అండి. ఎంతమందికి ఈ కలర్ ఇష్టం అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఈ శారీకి కూడా ఎలా పెట్టుకోవాలి, చాలామందికి బ్లూ కలర్ అంటే భయపడుతూ ఉంటారు. గంజి పెట్టుకోవాలి అంటే పైన తెల్లగా వస్తుంది అనే ఉద్దేశంతో భయపడుతూ ఉంటారు. అలా భయపడని అవసరం లేకుండా కూడా గంజి పెట్టుకోవచ్చు.
ఇంకా ఆ తర్వాత ఈ శారీ వచ్చేసి లాస్ట్ ఇయర్ అమ్మవారికి నేను బెనారస్లో ఇమిటేషన్ పట్టండి. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ పడిందనమాట. అమ్మవారికి కట్టించాను. ఈ శారీ మాత్రం బాగా లైట్ వెయిట్, అసలు నాకైతే ఈ శారీ చాలా బాగా ఇష్టము. ఆ తర్వాత ఆ శారీ బాగుంది అని చెప్పేసి అదే మోడల్లోనే ఇంకో శారీ తీసుకున్నాను, కానీ నాకైతే అంత పెద్దగా నచ్చలేదండి. ఏ శారీస్ అయినా కూడా ఫస్ట్ వచ్చినప్పుడు కొనుక్కునే మోడలే బాగుంటుందండి, తర్వాత వచ్చే మోడలు కొంచెం క్వాలిటీ తగ్గి ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత టెస్సర్ సిల్క్ అండి. ఈ శారీస్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా ఎక్కువ శాతం నేను శారీస్ తీసుకునేది మామూలుగా నంద్యాలలో జనార్దన్ అన్న వస్తూ ఉంటారు కదండి, ఆ అన్న దగ్గర ఎక్కువగా తీసుకుంటాను. అలాగే హైదరాబాద్లో ఈశ్వరి శారీస్ అని, అలాగే సురేష్ షాపింగ్ మాల్లోని ఇలాగా తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా టెస్సర్ సిల్క్ శారీ వచ్చేసి మామూలుగా ఎయిట్ థౌజండ్ పడిందండి. ఇంకా ఆ తర్వాత ఈ శారీ వచ్చేసి డోలా సిల్క్ శారీ అండి. నిజంగా ఇది రేటు వచ్చేసి పద్దెనిమిది వందలు పడిందనమాట. మా అక్కగారు ఇచ్చారనమాట గృహప్రవేశంకి. కానీ ఈ శారీని నేను ఎన్నిసార్లు కట్టుకున్నానంటే ఎన్నిసార్లు కట్టుకున్నా కూడా అంత బాగుంటుందండి. లుక్ కూడా చాలా బాగుంటుంది, బార్డర్ కూడా చాలా బాగా క్వాలిటీగా ఇచ్చారనమాట. సో ఇదేంటంటే గాన మెయిన్గా మనము చూడటానికి కాంతా వర్క్, అప్పట్లో మనం ఇలాగా ఇలాగ బొంత కుట్టు లెక్క కుట్టేవాళ్ళం కదా, ఆ మోడల్లో ఉంటుందండి ఈ శారీ. ఇంకా ఆ తర్వాత జార్జెట్ శారీ అండి. ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది అనమాట. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి. నేను మామూలుగా ఉగాది పండుగ రోజు కట్టుకొని చూపించాను కదా. నాకు ఇందులో ఏంటంటే మెయిన్గా బార్డర్, అలాగే మధ్యలో ఆ చుక్కలు చాలా బాగా నచ్చాయండి. కలర్ కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట కట్టుకోవటానికి. కలర్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ కలర్ చాలా బాగుంటుందని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈ శారీస్ని క్లీన్ చేసుకోవటానికి లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే కొంచెంగా ఇలాగా నీళ్లు తీసేసుకొని వాటిలో మనకు ఏ శారీ అయినా కూడా కలర్ పోకుండా ఉండాలి అని చెప్పేసి కొంచెంగా ఉప్పు వేసేసాను. ఇంకా ఆ తర్వాత మనం తుడిచిన వెంటనే బాగా షైనింగ్ రావటానికి అని చెప్పేసి కొంచెంగా వెనిగర్ వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఇలాగ కొంచెంగా షాంపూ వేస్తూ ఉన్నాను. మన దగ్గర కుంకుడుకాయ రసం ఉంటే కుంకుడుకాయ రసం వేసేసుకోవచ్చు, లేదు అంటే కానీ ఇలాగ మీరా షాంపూ వేసేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత మనము ఇలాగ బాగా చిలక్కొట్టి ఈ విధంగా తీసుకొని వస్తూ ఉన్నాను. సో ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకున్నామండి. ఇలాగ రెడీగా పెట్టేసుకుంటే చాలా చకచక పనులు అయిపోతాయి అన్నమాట. మీ ఇంట్లో టేబుల్ ఉంటే ఇలాగ నిలబడి పని చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకు ఎక్కువగా మాసేది ఎక్కడ డస్ట్ పట్టేది, కుచ్చన్ల దగ్గర, అలాగే కొంగు దగ్గర, అలాగే కింద. మనకి కుచ్చన్లు ఏంటంటే బాగా చిక్కగా పోసుకుంటాం కదా, అవి ముందు ముందుకు పడుతూ ఉంటాయి, బాగా డస్ట్ పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఏరియాలలో ఎక్కువగా నీట్గా బాగా తుడుచుకోవాలన్నమాట. శారీకి ఎక్కడైనా కూడా మరకలు ఉన్నా, డస్ట్ ఉన్నా, మనం తినేటప్పుడు రసం పన్నా, ఏది పన్నా కూడా తుడిచినా కూడా ఈ లిక్విడ్తో నీట్గా క్లీన్ అవుతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్పు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఫాల్స్ దగ్గర తుడిచాను, ఆ తర్వాత కొంగు దగ్గర ఈ విధంగా తుడుస్తూ ఉన్నాను. మనము పైపాటు వేసుకొని తుడుచుకోవాలండి. లోపాటు వేసుకున్నామనుకో మనకి వెనకిలా దారాలు దారాలుగా ఉంటుంది కాబట్టి తుడచలేము. కాబట్టి ఫస్ట్ నుంచే కొంగు కానుంచే ఈ విధంగా తుడచడం మొదలు పెట్టేశాను. మనకు చేతికి ఎక్కడ అనుకూలంగా ఉంటే తీసుకొని అవతలకి వేయటానికి కానీ యువతలకి వేయటానికి మీకు చేతి వాటంని పట్టించి ఈ విధంగా చేసేసుకోండి. నాకెందుకంటే కొంచెం భుజం నొప్పి ఉండటం వల్ల ఇలాగ వేస్తూ ఉంటే నొప్పిగా అనిపిస్తూ ఉందన్నమాట. సరే నెక్స్ట్ శారీకి మన ముందుకే మనం లాక్కుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే ఈ విధంగా మొత్తం అంతా క్లీన్ చేశాను. అసలు మీకు రిజల్ట్ వెంటనే కనపడుతుందండి. చూడండి ఎంత షైనింగ్గా బార్డర్ చూడండి ఎంత బాగా కనపడుతూ ఉంది కదా. ఇంకా ఆ తర్వాత టెసర్ సిల్క్ శారీ తీసుకున్నాను. ఇంకా ఇదే విధంగానే తుడుస్తూ ఉన్నాను. మనకు మరకలు మాత్రం చాలా బాగా పోతూ ఉంటాయండి. నేను లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ గంజిది అని పెట్టానని చెప్పాను కదా. సో ఆ వీడియోలో చాలామంది అక్క మరకలు ఎలా పోతాయి, కొంచెం మనకి అనివార్య కారణాల వల్ల ఏదైనా మెన్సెస్ అలా వచ్చినప్పుడు ఎలా పోతాయని అడుగుతూ ఉంటారు కదండి. అలాంటి మరకలు కూడా పోతాయి. వాటికి పోవటానికి కూడా ఇంకొక టిప్ ఏంటంటే కనుక రెక్సోనా మనకు సోప్ ఉంటుంది కదా, సో ఆ సోపుతో ఆ పార్ట్ మాత్రమే నీట్గా అనేసి నీట్గా కడిగేసినా కూడా నీట్గా పోతుందండి. ఈ టిప్పు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు బాగా గంజి చల్లబడింది కదా, వీటిలో నేనేం చేస్తున్నానంటే కొంచెంగా పచ్చ కర్పూరం వేస్తూ ఉన్నాను. మనకు బూజు కానీ పురుగు కానీ పట్టు చీరలకి దరి చేరకుండా ఉండాలి అంటే కొంచెం పచ్చ కర్పూరం వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత బ్లాక్ శారీస్ కానీ బ్లూ శారీస్ కానీ ఏ శారీస్కైనా కూడా మనము ఈ విధంగా గంజి పెట్టినప్పుడు పైన బూజులాగా తెల్లగా వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలి అంటే ఒక రెండు చుక్కల ఉజాల వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనకు మంచి సువాసన రావాలి అని చెప్పేసి కొంచెం కంఫర్ట్ వేస్తూ ఉన్నాను. ఈ విధంగా మూడు బాగా కలియబెట్టి మనకు వడగట్టుకోవాలంటే వడగట్టుకోవచ్చు, లేకుంటే అవసరం లేదండి. నేనైతే వడగట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ ఆరు చీరలు కాబట్టి సగం తీసుకుంటూ ఉన్నాను. ఈ గంజి బాగా ఉడకబెట్టుకొని ఈ విధంగా నేను చెప్పినటువంటి టిప్స్ పాటించారనుకో మనకు పట్టు చీరలు కూడా కొంతమందికి ఏంటంటే సెల్ఫ్లలో పెట్టుకున్నప్పుడు కొంచెం చెమ్మ వాసన రావటము ఇలాగా ఉంటూ ఉంటాయి. అలాంటి వాసనలు కూడా ఏవి రావండి. మెయిన్గా ఇలాంటి చలికాలంలో చాలామంది చెమ్మ వాసన వస్తూ ఉన్నాయని ఆరబెట్టడం అలా చేస్తూ ఉంటారు. కానీ మనం పట్టు చీరలను అయితే మామూలుగా ఎండలో కొంచెం ఒక అట్లాగా ఈదులిచ్చి జస్ట్ అట్లాగా ఆరేసి మడత పెట్టుకోవటం మంచిదే కాదనను. కానీ కొంతమందికి ఏంటంటే అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా సెల్ఫ్లలో చెమ్మ వాసన వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఇలాగ ఈ టిప్స్ పాటించామనుకో పట్టు చీరలకి చెమ్మ వాసన అనేది రాదండి.
ఓకేనా? సో ఇలాగ టిప్స్ పాటించండి. ఇంకా ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ బ్లూ శారీకి చూపిస్తూ ఉన్నాను చూడండి. మనకు లైట్గా కావాలి అనుకుంటే లైట్గా గంజి తయారు చేసుకోవచ్చు, లేదు అనుకుంటే తిక్కుగా కావాలి అనుకుంటే అలాగైనా కూడా చేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం నీళ్ళు కలిపాను అనమాట. ఇంకా ఇప్పుడు ఈ విధంగా శారీకి మనం ఏం చేయాలంటే పైపాటు మాత్రమే ఈ విధంగా మనము స్పాంజీతో అనాలండి. స్పాంజీ పిండుకునేటప్పుడు కూడా గట్టిగా పిండకుండా కొంచెం లూజ్గా ఉండేటట్టు ఈ విధంగా పిండుకోవాలన్నమాట. మనకేంటంటే చాలా ఫాస్ట్గా అయ్యే పని అండి ఇది. అలాగా పిండటం, ఇలాగా అనటము, ఈ విధంగా నాకు చాలా ఈజీ అనిపించింది అనమాట. మనం రోలింగ్ వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం శారీని అంతా ఇలాగ స్టిఫ్గా కట్టేసి అలాగా చేస్తూ ఉంటారు. సో వాళ్ళ పని వాళ్ళదే, మనం ఇంట్లో చేసుకుంటూ ఉన్నాం కాబట్టి ఇలాగ చేసుకుంటే మేలు అని చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత మనము స్పాంజీతో అన్న తర్వాత ఈ విధంగా ఒక వైట్ క్లాత్ తీసేసుకొని వాటిపైన కంపల్సరిగా ఇలాగ అనాలండి. అప్పుడే మనకు షైనింగ్ ఉంటుంది. ఎక్కడే కానీ కొంచెం ఒక చోట పట్టుకోకపోయినా ఒక చోట పట్టుకున్నా మొత్తం బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఈ విధంగా చేసుకోవాలన్నమాట. సో మీకు రిజల్ట్ కనపడుతూ ఉంది కదా. అయితే నేను ఫస్ట్ ఆ శారీస్ అన్నీ అటువైపు ముందుకు వేశాను కాబట్టి నాకు భుజం నొస్తుందని చెప్పేసి ఇటు ముందుకు లాక్కుంటూ ఉన్నానన్నమాట. నాకు ఇలాగనే ఈజీ అనిపిస్తుంది. సో ఇంక ఈ విధంగా మొత్తము స్పాంజీతో ఇలాగా అనేసి అలాగే వైట్ క్లాత్తో ఇలాగా అనేసుకుంటూ మొత్తం ఇలాగా లాక్కుంటూ ఉన్నానన్నమాట. ఈ పని మనం ఒంటి చేత్తనే ఒక్కరమైనా కూడా చేసుకోవచ్చండి, మనకు ఇద్దరు కూడా అవసరం లేదనమాట. ఇంకా ఆ తర్వాత మొత్తము ఇలాగ స్పాంజీతో అనేసాము, వైట్ క్లాత్తో అనేసాము. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే పైపుకు చుట్టాలి. పైపుకు చుట్టాలి అంటే మనం మామూలుగా బయట చేసే వాళ్ళు ఏంటంటే కొంగు నుంచి రోల్ చేసుకుంటూ వస్తారు. వాళ్ళు ఏంటంటే బాగా ఎండలో పెడతారు, అలాగే గట్టిగా చుడతారు. మనము పూర్తి గట్టిగా చుట్టలేము కాబట్టి నేనేం చేస్తున్నానంటే కజ్జరుగు నుంచి ఈ విధంగా చుట్టాలి అనే ఉద్దేశంతో చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇక్కడ ఏంటంటే గాన మనం పైపాటు వేసేసుకోవాలి కదా. సో మనము చుట్టేటప్పుడు క్రాస్గా పోతుంది. అలాగా క్రాస్గా పోకుండా ఉండాలి అంటే మన చీరకి ఏదైనా లైన్ వచ్చి ఉంటుంది కదా, ఆ లైన్ వరకు జస్ట్ ఇలాగా ఫోల్డ్ చేసేసి ఈ విధంగా చేతితో ఇలాగా అనేసి ఆ తర్వాత ఇప్పుడు పైపు పెట్టేసాను చూడండి. ఈ పైపులు మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం అనుకో లైఫ్ లాంగ్ మనకు ఉపయోగపడతాయి అన్నమాట. మన దగ్గర మన పైపులు ఉంటే పైపులు వేసేసుకోవచ్చు, చిన్నవి పీవీసీ పైపులు తీసుకోవచ్చు, దోమతెర కట్టలు ఉంటే దోమతెర కట్టలు తీసేసుకోవచ్చు అనమాట. సో ఇంక ఇప్పుడు నేను ఎలా చుడుతూ ఉన్నానో ఒక్కసారి మీరు బాగా గమనించండి. నేను మడత పెట్టిన కాడ ఫోల్డ్ చేశాను కదా, ఇలాగ అనేసి చక్కగా దానికి తొక్కడ పెట్టేసి ఈ విధంగా రోల్ చేస్తూ ఉన్నాను. మనం రోల్ చేసేటప్పుడు ఏంటంటే గాన చక్కగా అవతల ఇవతల చేతులు పెట్టేసుకొని ఇలాగ అంటూ చుట్టామనుకో ఎక్కడే కానీ మనకు మడత అనేది రాదు. చుట్టినంతసేపు కూడా మనకు క్రాస్ అనేది రాదనమాట.
ఇంకా ఆ తర్వాత ఇక్కడ నేనేం చేశానంటే రంగు పట్టుకుంటుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా ఒక వైట్ టవల్ని వేసేసి ఇలాగా చుట్టేశాను. మనకు ఆరడానికి కొంచెం లేట్ అయినా కూడా ఎక్కడ రంగు అనేది పట్టుకోవు, చాలా చక్కగా ఆడతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ విధంగా ఒక దారంని తీసేసుకొని ఒక రెండు పొరల్లాగా ఇలాగ వేసేసి దూముడి అంటాం కదా, దూముడిలాగా గట్టిగా ఇలాగా కట్టేశాను. చాలామందికి దూముడి అంటే తెలుసులేండి, జస్ట్ ఇలాగా అంటే మళ్ళీ ఊడిపోతుంది అనమాట. ఆ విధంగా గట్టిగా కట్టేశాను. చూడండి ఎంత చక్కగా చుట్టాను కదా. ఇంకా ఆ తర్వాత ఇంకో శారీకి కూడా ఇదే విధంగానే తుడుస్తూ ఉన్నాను. మనకు ఫస్ట్ అంతా క్లీన్ చేసుకున్నాం కాబట్టి గంజి పెట్టేటప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఆ తర్వాత మనం పైపు పెట్టేసుకుంటున్నాం చూడండి. మనం కరెక్ట్ మడత అన్ని శారీస్కి లైన్స్ ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం ఇలా మడత పెట్టంగానే మనకు చక్కగా ఎలాగా చక్కగా ఉందా లేదా అని తెలుస్తుంది కదా. అలాగనే మడత పెట్టేసుకొని ఈ విధంగా పైపు పెట్టేసి ఇలాగా చుట్టాలన్నమాట. మనకు అంచుల దగ్గర కొంచెం మడత ఉన్నట్టుగా అంటే చేత్తో ఇలాగ అనేస్తే కూడా సరిపోతుంది. చూడండి ఇలాగా రోల్ చేసుకుంటూ రావాలన్నమాట. మీరు గమనించారో లేదో నేను ఫస్ట్ సారీ ఎలా చేశాను, మొత్తం అంతా గంజి పెట్టేసి తుడిచి తర్వాత రోల్ చేశాను. కానీ ఈ శారీకి ఏంటంటే బాగా పట్టుకోవాలి, మనకు స్టిఫ్గా ఉండాలి అని చెప్పేసి మనకు గంజి బాగా పట్టుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇలాగా చేయండి. మనకు తగ్గట్టుగా ఈ విధంగా గంజి అంతా మనము స్పాంజీతో అనేసి ఆ తర్వాత క్లాత్తో తుడిచేసి ఎప్పటికప్పుడు రోల్ చేసుకుంటూ ఉన్నామనుకో బాగా పట్టుకుంటుంది. సో ఈ విధంగా అయినా కూడా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే మొత్తం ఇలాగా అనేస్తూ ఉన్నాను. మెయిన్గా రెడ్ గ్రీన్ కాబట్టి కంపల్సరిగా కలర్ పట్టుకుంటుందనే ఉద్దేశంతో ఇంకొక వైట్ టవల్ని ఇలాగా వేసేసి ఈ విధంగా చుట్టేస్తూ ఉన్నాను. చూడండి మనకు ఏదైనా కూడా ఏ శారీ కట్టుకున్నా మనకి ఎలా కంఫర్ట్గా ఉంది అని చెప్పేసి ఆ విధంగా మనకు నచ్చినట్టుగా మనం గంజి పెట్టేసుకోవచ్చు. బయట ఇచ్చే శారీస్కి ఏంటంటే అంతా ఒకే విధంగానే పెడతారు. అసలు మీరు గమనించారో లేదో మనం పాలిషింగ్కి ఇచ్చినా రోలింగ్కి ఇచ్చినా కూడా ఆ పట్టు చీరని ఏదైనా అప్పటికప్పుడు హడావిడిగా పెళ్ళిళ్ళకి కట్టుకోవాలంటే అసలు పనికిరాదండి. కుచ్చెళ్ళు రావు, మనకి ఎక్కడ చూసినా నీలుక్కున్నట్టుగా ఉంటుందన్నమాట. కానీ మనకు నచ్చినట్టుగా మనం ఇలాగ లైట్గా కావాలన్నా తిక్కుగా కావాలన్నా అని చెప్పేసి మనం చేసుకున్నామనుకో చక్కగా కుచ్చెళ్ళు వస్తాయి, హ్యాపీగా మనమే ఐరన్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టస్సర్ సిల్క్ శారీ తీసుకున్నాను. ఆ శారీ కూడా మనకు స్టిఫ్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి గంజి పట్టించేసి ఆ తర్వాత క్లాత్తో నీట్గా తుడిస్తేనే బాగుంటాయండి. మామూలుగా మన గంజి శారీస్ అయితే ఇంట్లో ఆరు వందలవి వెయ్యి రూపాయలు అయితే అవసరం లేదండి. చక్కగా గంజిలోనే ముంచేసి గట్టిగా పిండి ఎండలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువ శాతం మనకు పట్టు చీరలు అవసరము, బయటికి పోలేము. అందులో వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయని చెప్పడము ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. మనకు ఎండతో పని లేకుండా ఇలాగ మన ఇంట్లో మనమైనా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకి ఈరోజు చేసుకున్నామనుకో మరుసటి రోజుకి చక్కగా ఆరిపోతాయి అన్నమాట. కొంచెం ఎండ తగిలితే చాలు, అంతేనండి. ఇంకా ఇప్పుడు చూడండి అత్తయ్య చూస్తూ ఉంది, అంతలోకి పెట్టేశావా అని అంటూ ఉందన్నమాట.
ఏం లేదు అత్తయ్య, స్పాంజీతో మాత్రమే ఇలాగ అనేసి మనకు సాయంత్రం ఎండ అయినా సరిపోతుంది, పొద్దున ఎండ అయినా సరిపోతుందండి. ఇలాగ పెట్టేస్తే మనకు చక్కగా ఎండిపోతాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత నా దగ్గర ఉండేది మూడు పీవీసీ పైపులే కాబట్టి మూడింటి వాటికే పెట్టుకున్నాను. మీ దగ్గర మామూలుగా చిన్నవి చిన్న సైజుల పైపులు ఉంటే చిన్న సైజు వాటితోనైనా కూడా పెట్టుకోవచ్చు, ముళ్ళ కట్టెలతో పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇంకా ఆ తర్వాత ఈ శారీకి మొత్తం అంతా గంజి పెట్టేసి ఆ తర్వాత క్లాత్తో తుడిచేసి ఇలాగ బయట మామూలుగా మాకు ఈ విధంగా పైపులు ఉన్నాయి కదా, చాలాసార్లు చూపించాను చూడండి. మేము ఎక్కడికైనా ఏ ఊరికైనా వెళ్ళినప్పుడు ఈ పైపు మీద ఆరేసి మనము క్లిప్పులు పెట్టేసామనుకో మనం ఇంటికి వచ్చేంత వరకు కూడా అలాగనే ఉంటాయి, వర్షంలో తడసవు అని చెప్పేసి నేను ఇలాగా ఆరేసుకునేటువంటి పైపులని ఈ విధంగా ఫిట్ చేయించుకున్నాను. ఇంకా గంజి పెట్టేటప్పుడు మాత్రం నాకు చాలా బాగా యూజ్ అవుతూ ఉంటాయండి. ఈ విధంగా చక్కగా ఒకే పొరతోనే ఈ విధంగా ఆరేసి పైకి లాగేస్తాను. ఇంకా ఆ తర్వాత మామూలుగా బెనారస్లో ఇమిటేషన్ పట్టండి. సో ఈ శారీకి కూడా మొత్తం అనేసాను. చూడండి ఎంత బాగా పట్టుకుంది కదా. మనం ఒక్కొక్కసారి స్ప్రే చేసే సిస్టమ్ ఉంటుంది కదా, అదేంటంటే కనుక ఒక చేట స్ప్రే పడుతుంది, ఒక చోట పడదు. అందులో మనకి ఇక్కడ ఏంటంటే బ్యాలెన్స్గా స్పాంజితో అనేస్తున్నాను, అలాగే వైట్ క్లాత్తో అనేస్తున్నాను కాబట్టి మొత్తం చీరంతా పట్టుకుంటుంది. ఇంకా నెక్స్ట్ శారీ కూడా ఈ విధంగా ఆరేస్తూ ఉన్నాను. సో లెంతీగా వీడియో అవుతుందని చెప్పేసి జస్ట్ ఆరేసేది ఇలాగ అనేసేది చూపిస్తూ ఉన్నాను. నేను చెప్పినటువంటి టిప్స్ పాటించి కంపల్సరిగా ఇలాగ చేసుకోండి. మనకు నెలలో ఎంత మిగిలిచ్చామో మీకే తెలుస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత డోలా సిల్క్ శారీస్ కూడా ఇదే విధంగానే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ చేసేటప్పుడు ఏంటంటే కంపల్సరిగా ఇంకొకరు తోడు ఉండాలి అని చెప్పేసి మా ఫ్రెండ్ సరిత మీకు తెలుసు కదండి, సో సరిత షూట్ చేస్తూ ఉంది.
రావాలి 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 రావాలి.
ఇక్కడ చూడండి, ఇలాగా ఆరేస్తే గాన పిల్లలకి ఎంత బాగా ఆటలాగా ఉంటుంది కదా. సో నాకైతే కొంచెం సేపు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. సరిత వాళ్ళ అన్నయ్య కొడుకండి. ఇంకా ఆ తర్వాత మనము మామూలుగా నేను బెడ్షీట్లకు కూడా గంజి పెట్టుకుంటానండి. సరే పనిలో పనిగా ఆ బెడ్షీట్కి కూడా గంజి పట్టుకుంది కదా అని చెప్పేసి దాన్ని కూడా ఇక్కడ మామూలుగా బాల్కనీలోనే ఆరేసాను. ఇవైతే అసలు ఒక రెండు గంటలకే ఆరిపోయాయండి, అంత బాగా పట్టుకున్నాయన్నమాట. ప్రతి చీరకు బార్డర్ షైనింగ్ కానీ మధ్యలో బుట్టీస్ కానీ చాలా బాగా షైనింగ్గా వచ్చాయండి. చూడండి మీకే రిజల్ట్ తెలుస్తూ ఉంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా జార్జెట్ శారీకి ఏంటంటే గాన మనం ఐరన్ చేయడం చాలా కష్టం అండి. నాకు కొంచెం లేట్ అయిందనమాట. సో ఐరన్ కూడా ఎలా చేయాలనేది చూపిస్తాను. ఈ పైపులకు చుట్టినట్టు మాత్రము మరుసటి రోజు ఇలాగ బాగా పట్టుకుందనమాట. ఈ ఆరేసినట్టు మాత్రము చాలా ఫాస్ట్గా పట్టుకున్నాయి. సో మీకు ఎట్లా అనుగుణంగా ఉంటే అలాగా చేసేసుకోండి. అయితే మనము ఈ పైపులకు రోల్ చేసినట్టు ఏంటంటే ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు. ఇలాగ ఆరేసినట్టు ఏంటంటే జార్జెట్ శారీస్ అలాంటివి ఉంటే కొంచెం ముడుచుకున్నట్టుగా కనపడతాయి. మామూలుగా ఇమిటేషన్ పట్టి ఇలాంటివి అయితే కూడా నేను మామూలుగా పైపులు లేకుండా అయినా కూడా ఇలాగ ఆరేసుకోవచ్చు. చక్కగా ఒక పొరతో మనం చక్కగా ఐరన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అత్తయ్య చూస్తూ ఉంది, ఈ శారీ మీ వదినది కదా ఎంత బాగా షైనింగ్ ఉంది అని అంటూ ఉందన్నమాట.
ఇంకా ఇప్పుడైతే మూడు శారీస్ తీసేసాను, చూపిస్తున్నాను చూడండి. అవతల మనిషి కనపడే విధంగా గంజి అంత లైట్గా చూడటానికి లుక్ చాలా బాగుంది. అలాగే శారీ కడితే మనకు హుందాగా కనపడేటట్టుగా ఉంది. ఎంత బాగుంది కదా. కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే తక్కువ రేటు పెట్టినా కూడా మనం మెయింటైన్ చేసామనుకో అది ఎంత రేటు లాగానో కనపడుతుంది, అవునా? సో ఇంకా ఈ శారీ చూడండి, ఇది మనం ఏం చేసాము, అంత గంజి పెట్టి చుట్టినాం కదా, వీటికి అంత పూర్తిగా పట్టుకోలేదండి, లైట్గా పట్టుకుందనమాట. చాలా డిగ్నిఫైడ్గా ఉందన్నమాట ఈ శారీ. ఆ మిగతా శారీస్కి మాత్రం బాగా పట్టుకుంది కాబట్టి బాగా స్టిఫ్గా బాగా ఉన్నాయన్నమాట. సరే, ఎలాగైతేనేమో అన్ని శారీస్కి పెట్టేశాము. ఈ విధంగా మనకి ఫోల్డ్ ఇలాగ అన్ని శారీస్ చేసేసి ఈ విధంగా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మనం ఐరన్ చేసుకోవాలి కదా, ఏదైనా కూడా మన చేతులారా చేసుకుంటే ఒకటికి పదిసార్లు చూసుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఫస్ట్ అయితే ఐరన్ మనం ఎక్కడి నుంచి బిగిన్ చేస్తాము, ఫస్ట్ ఫాల్స్ చేసుకుంటాము. ఆ తర్వాత ఈ విధంగా ఐరన్ చేస్తూ ఉన్నాను. మనకి ఎక్కడైనా ముడతలు ఎక్కువగా ఉన్నాయని అనుకున్నప్పుడు జస్ట్ కొంచెం నీళ్ళు చిలకరించి అయినా కూడా ఐరన్ చేసుకోవచ్చు. కానీ ఈ ఐరన్ బాక్స్లో మనం నీళ్లు పోసేసి ఈ విధంగా మనము స్ప్రింకిల్ లాగా చేసేసామనుకో చక్కగా ఆ ప్లేస్లో నీళ్లు పడతాయి. అదే విధంగానే ఐరన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా పట్టుకుంది కదా, గోల్డ్ కలర్ జెర్రీ ఎంత షైనింగ్ ఉంది కదండి. మనము బయట ఇయ్యొచ్చండి, తప్పేమి కాదు. కానీ ఇప్పుడు రేట్లు పెరిగినాయి కాబట్టి మన చేతులారా మనం చేసుకుంటే మేలు. అలాగే కలర్ కాంబినేషన్ ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే కలర్ కాంబినేషన్ ఉన్నటువంటి శారీస్ తీసుకుంటూ ఉన్నారు కాబట్టి, కలర్ పట్టుకుంటూ ఉన్నాయి కాబట్టి మనము మన చేతులారా చేసుకున్నామనుకో ఏ కలర్ పట్టుకుంటుంది అని జాగ్రత్తగా మన శారీని మనం చేసుకుంటాము. కాబట్టి తప్పకుండా ఒకసారి ఇలాగా చూడండి. ఇంకా ఆ తర్వాత కొంగులో మాత్రము కంపల్సరిగా నీట్గా చేసుకోవాలండి. మనకి ఎక్కువగా ముడతలు పడేది ఎక్కడ అంటే కుచ్చెళ్ళ దగ్గర, కొంగు దగ్గరే, అవునా? ఎక్కువగా మడుచుకుంటూ ఉంటాము, ఇలా చెక్కుకుంటూ ఉంటాం కాబట్టి ఇలాగ నీట్గా చేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా చేసేసిన తర్వాత ఒక్క పొరతో చేస్తాం కాబట్టి నాలుగు మడతలు పెట్టేసి ఇలాగ రుద్దేస్తానండి. నేనైతే అలాగనే చేస్తాను అనమాట. కొంతమంది ఒక మడత పెట్టి మళ్ళీ రుద్ది ఇంకో మడత పెట్టి అలాగ చేస్తూ ఉంటారు. ఇంకా నేను ఒక పొరవత చేశాను కదా అని చెప్పేసి నాలుగు పొరలు వేసేసి ఈ విధంగా ఐరన్ చేసేసాను. చూడండి ఎంత షైనింగ్ ఉంది కదా. ఇంకా ఇదే విధంగానే మొత్తం శారీస్ చేసుకుంటూ ఉన్నాను. ఈ డోలా సిల్క్ మాత్రము మనకు బార్డర్ అసలు పూర్తిగా షైనింగ్ ఎక్కువగా వచ్చేది అండి. చాలా బాగుందన్నమాట ఈ శారీ. పన్న కూడా మనకి పొడవు చాలా ఉంది, అలాగే వెడల్పు కూడా చాలా ఎక్కువగా వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి సురేష్ షాపింగ్ మాల్లో మా అక్క తీసుకొని పంపించింది అనమాట. అక్కడ హోల్సేల్గా మనకు అన్నీ దొరుకుతాయండి చాలా బాగా. అంటే మనం ఎవరైనా పెళ్ళిళ్ళకి ఇవ్వాల్సినటువంటి శారీస్ అయితేనేమి చాలా బాగా దొరుకుతాయి. ఇంకా ఈ శారీ వచ్చేసి మామూలుగా జనార్దన్ అన్న ఉన్నాడు కదండి, చీరల జనార్దన్ అని, ఇప్పుడు నంద్యాలకే వచ్చారండి. అవును మర్చిపోయాను అసలు, శ్రావణ మాసం కదా, జనార్దన్ అన్న శారీస్ కూడా బాగా మంచి మంచి డిజైన్స్ తెచ్చారు. ఇంకా నేను ఈ పెళ్లి గొడవలలో పడి మర్చిపోయానండి అసలు చెప్పటం కూడా. మంచి శారీస్ ఉన్నాయి, ఎవరైనా తీసుకోవాలని అనుకునే వాళ్ళు చక్కగా వెళ్ళి తీసుకోవచ్చు. అదే ప్లేస్లోనే నంద్యాల గిర్నాథ్ సెంటర్లో ఉంటారనమాట అన్న వాళ్ళు. ఆ అన్న కూడా ఇక్కడ పర్మనెంట్గా ఉన్నారు కాబట్టి మీరు ఎప్పుడైనా వెళ్ళి కొనుక్కోవచ్చు. అప్పుడైతే పదహైదు రోజులు అలాగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఏమి లేదండి, పర్మనెంట్గా ఉన్నారు కాబట్టి చక్కగా కొనుక్కోవచ్చు. కొత్త కొత్త మోడల్స్ తీసుకొని వస్తూ ఉన్నారు. ఇంకా ఈ శారీ చూడండి, అస్సలు ఎన్నిసార్లు చూసుకున్నానంటే ఏంది ఇంత షైనింగ్ వచ్చిందని అనుకుంటూ ఉన్నాను. కానీ నాకు ఈ శారీ అంటే భలే ఇష్టం అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందన్నమాట. ఈ శారీస్ కట్టుకుంటేనే లుక్ అండి, చూస్తే బాగుండవు అనమాట. సో శారీ మొత్తం ఇలాగా ఐరన్ చేస్తూ ఉన్నాను. మనము ఏదైనా పెళ్లి కార్యక్రమాలు ఉన్నాయి, పెళ్ళికి వెళ్ళాలి అని అనుకునేటప్పుడు టక్కున మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. అందులో ఒకరోజు వర్షం పడుతుంది అని చెప్పేసి పెళ్ళి దగ్గరకు వస్తుంది కదా అని అన్ని మొత్తం చీరలు అన్నీ ఇలాగా రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నాను.
అక్క కూతురి.
ఎవరమైనా అంతేలేండి, పెళ్ళి ఉందంటే ఒక పది పదహైదు రోజుల నుంచో ఇంకా అన్నీ సెట్ చేసుకుంటూ ఉంటాము. వర్కులకైతే మూడు నెలల నుంచి వర్కులకు ఇచ్చేసామన్నమాట. అన్నీ రెడీ అయ్యాయండి. చాలామంది మా అక్క కూతురిది పెళ్లి వీడియో పెట్టు అని అంటూ ఉన్నారు. సో మొన్న ఇరవై రెండు ఇరవై మూడు పెళ్ళి అయిపోయిందండి, అందుకే కొంచెం లేట్ అయిందనమాట. అలాగే వీడియోస్ కూడా కొంచెం లేట్గా పోస్ట్ చేస్తూ ఉన్నానండి, ఏమీ అనుకోవద్దు. ఇంకా ఇప్పటి నుంచి కంటిన్యూస్గా కరెక్ట్ టైంకే పెడతానన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఈ శారీ కూడా ఐరన్ చేసేసాను. ఈ శారీస్ మనం ఈజీగా చేసుకోవచ్చు, కానీ ఈ జార్జెట్ శారీస్ ఉంటాయి చూడండి, అవి కొంచెం కష్టంగా అనిపించింది కాబట్టి బయట చేయించుకోండి, చాలా చక్కగా వస్తాయి అన్నమాట. వీటికి ఏంటంటే కొంచెం మనం ఎక్కువగా నీళ్లు చల్లేసి మనం ఐరన్ చేసుకోవాలి. చూసారు కదండి ఇవాల్టి వీడియో, తప్పకుండా మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. అలాగే ఈరోజు వీడియోలో ఏంటి, మనం ఎంత కాస్ట్లీ శారీస్ అయినా కూడా ఈ విధంగా మనం పాలిషింగ్ చేసుకోవచ్చు, ఒక్కరే చేసుకోవచ్చండి. ఇంకా నేను చెప్పినటువంటి టిప్స్ ఏంటంటే గాన, మనకు మరకలు కూడా పోవటానికి లిక్విడ్ ఏంటి, అలాగే చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ మనకు చెమ్మ వాసన రాకుండా ఉండాలి అంటే ఎలాంటి టిప్స్ పాటించాలి అనేది ఈ వీడియోలో షేర్ చేశాను. ఇంకా అలాగే ఐరన్ కూడా మనం ఎలా చేసుకోవాలి, మనకి ఏంటంటే గాన ఐరన్ చేయడం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు బయట ఇచ్చుకోండి, తప్పేమీ లేదు. మనకి రెండు వందల రూపాయలు వేస్ట్ చేసుకునే బదులు చక్కగా ఒక్క చీరకు ఒక్క స్పూన్ పౌడర్ వేసేసి ఈ విధంగా గంజి తయారు చేసుకోండి. ఎంత షైనింగ్ ఉంటాయంటే శారీస్, మనకు నచ్చినట్టుగా మనకు కంఫర్ట్గా ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది మనము తెలుసుకొని మనం గంజి పెట్టుకోవచ్చు. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.